మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని ప్రభుత్వ గిరిజన ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాలలో ఆశ్రమ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాబు అధ్యక్షతన వీడ్కోలు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
పడవలయ్యే జ్ఞాపకాలే నిన్ను చూస్తే చిన్ననాటి చేతలన్నీ చెంతవాలే, గిల్లి కజాలెన్నో ఇలా పెంచుకుంటూ తుల్లింతల్లో తేలే స్నేహం మొదలు తుదలు తెలిపే ముడి వీడకుందే, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీవే. ఓ my friend, తడి కన్నులనే తుడిచిన నేస్తమా. ఓ my friend, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహం.
నా GP 10/10, my goal lawyer.
నేను థర్డ్ క్లాస్లో వచ్చాను.
లాస్ట్కి ఎవరికైనా ఒక్కరు ఇద్దరు.
నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం.
After lunch. After lunch.
నా గోల్ డాన్సర్. నేను డ్యాన్స్ చేయాలంటే మా డాడీకి అస్సలు ఇష్టం లేదు. మా అమ్మ నాకు నేర్పుతుంది. అమ్మ ఎలాగైనా నా గోల్ నేను నిలుచుకుంటాను అన్నాను. మా అమ్మ రోజు నేర్పేది dance. My GP 8.2, my goal dance master.
మరియు హెచ్డబ్ల్యూ మేడం గారికి, నాతోటి విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయునికి ఉపాధ్యాయులకు వీడ్కోలు సమావేశం శుభాకాంక్షలు. నేను ఇక్కడ థర్డ్ క్లాస్లో వచ్చాను. ఇప్పుడు థర్డ్
సమావేశం శుభాకాంక్షలు. ఇక్కడ నేను థర్డ్ క్లాస్లో వచ్చాను. రెండే రెండు కవిత్వాలు చెప్పి వెళ్ళిపోతాను. First English sir favourite dialogue చెప్తాను, చెప్తున్నా వినండి. హువంఫ హంఫ ఫాలియో అఫఫ అని సార్ డైలాగ్ చెప్తూ ఉంటారు. అదే డైలాగ్ నాకు చెప్పమని చెప్తారు రోజు.
మళ్ళీ చెప్పమ్మా.
హువంఫ హంఫ ఫ.
చైనా అది.
చైనా స్కూల్కి వెళ్ళిపో అమ్మా అని సార్ చెప్తూ ఉంటారు రోజు. ఇంకోటి చెప్తా. T T T, there is something facility. పాపని పిలిచేది బ్యూటీ, అందమైన అమ్మాయిని పిలిచేది స్వీటీ, పోలీస్ చేతిలో ఉండేది లాఠీ. ఇదంతా కాదండి, కురి స్కూల్లో ఉంది సంథింగ్ ఫెసిలిటీ. నా గోల్ పోలీస్.
Thank you.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థిని విద్యార్థులకు వీడ్కోలు సమావేశ శుభాకాంక్షలు. నేను ఇక్కడ థర్డ్ క్లాస్లో వచ్చాను. అప్పుడు రాము సార్ అనే సార్ ఉన్నారు. అప్పుడు నాకు చాలా బాగా చూసుకున్నారు. నాకు ఇక్కడ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు. Best friend. నా గోల్ పోలీస్, నా GP 9.5 above.
పోతున్నా పయనమెందాకైనా, అడుగు తడబడుతున్నా తోడు రానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా, గుండె ప్రతిలయలోనా నేను లేనా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా, ఓ my friend.
అనేవారు. ఆ తర్వాత పద్మ మేడం వచ్చారు. పద్మ మేడం, నువ్వు లైన్లో ఫస్ట్ అయి ఉంటావేంది అని చెప్పేవారు. అయితే నేను ఎప్పుడైనా ఫస్ట్ అయి ఉంటా మేడం, నేను చెప్పేది మేడంకి. అయితే మేడం నవ్వేవారు. పోయారు. నేను చాలా బాధపడ్డాను. అయితే తర్వాత సునీత మేడం వచ్చారు. సునీత మేడం కూడా చాలా బాగా చూసుకునేవారు. ఉంది. ఈ సార్లకి, ఈ స్టాఫ్ అందరికీ నేను ఎప్పుడు మర్చిపోలేను సార్. నా ఫ్రెండ్స్కి కూడా నేను ఎప్పుడు మర్చిపోలేను. నేను వచ్చినప్పుడు థర్డ్ క్లాస్లో ఇక్కడ నందిని, మౌనిక, పప్పి నాకు ఫ్రెండ్స్ అయ్యారు. Ninth class sisters 10th క్లాస్లో మాకు స్టడీ పరంగా బాగా కోఆపరేట్ చేశారు. Thank you sister. మీరు చాలా. నాతో పాటు నా ఫ్రెండ్స్ అందరికీ 10/10 రావాలని నేను కోరుకుంటున్నాను. నా గోల్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం శుభాకాంక్షలు. నేను ఇక్కడ ఫోర్త్ క్లాస్లో ఉండాలని చాలా ఏడ్చాను. నేను గేట్
నేను ఇక్కడ ఉండనని చాలా ఏడ్చి ఇక్కడ నుంచి ఆ బుస్టాలాగా ఉరుక్కుంటా నేను అస్సలే ఉన్నాను ఇక్కడని చాలా బాగా ఏడ్చాను. అయితే నీ వంతు ఇక్కడ చెల్లికి ఇక్కడ ఉంచి వెళ్ళిపోదాం అని చెప్పింది. నా పేరు మీద మా చెల్లికి ఇక్కడ జాయిన్ చేసి వెళ్ళిపోయినాం. నేను 2 మంత్స్ దాకా రాలేదు. 2 మంత్స్ తర్వాత మా చెల్లి ఫోన్ చేసి అక్క నువ్వు కూడా రాక ఇక్కడ నాకు ఎట్లా అనిపిస్తుంది అని చెప్పింది. అయితే 2 మంత్స్ తర్వాత నేను అసలు ఇక్కడ రానని అనుకున్నా, నాకు ఇక్కడ ఇష్టం లేదు ఉండడము, నేను ఉండను ఇక్కడ అని అనుకున్నా. కానీ మా చెల్లి ఫోన్ చేసి అక్క నువ్వు కూడా రా అక్క ఇక్కడ ఇద్దరు ఉందాం అక్క అని చెప్పింది. అయితే నేను వచ్చిన ఒక 3 డేస్ కూడా అట్లనే ఏడ్చిన ఉండనని. చాలా బాగా ఏడిస్తే మళ్ళీ మా అమ్మ ఫోన్ చేసి మా చెల్లి అక్క వాళ్ళందరూ ఉన్నారు, అప్పుడు నాకు చాలా బాగా చూసుకునే వాళ్ళు. నేను ఒక రోజు అక్కడ డ్యాన్స్ చేస్తుంటే పీటీ సార్ ఏమో అమ్మాయి డ్యాన్స్ బాగా చేస్తుంది అని నాకు పిలిచి మరి నువ్వు డ్యాన్స్ బాగా చేస్తున్నావు అని ఏ ప్రోగ్రామ్ అయినా నాకు ఫస్ట్ లైన్లో నిలబెట్టి డ్యాన్స్ చేపించేవాళ్ళు సార్. Thank you sir. నాకు ఎక్కడైనా తీసుకెళ్ళిండ్రు, ఎటు నాగారం కానీ రెడ్డియాల కానీ ఎక్కడైనా నాకు పీటీ సార్ తీసుకెళ్ళిండ్రు. మేమైతే third fourth fifth seventh దాకా అట్లనే అసలు తిని పడుకునే వాళ్ళం. అసలు సార్ వాళ్ళు దారు ఏం లేదు, ఇక్కడ ఉండం మనం వెళ్ళిపోదామని నేను భువనేశ్వరి పప్పి మౌనిక మేమందరం అలా అనుకునే వాళ్ళం. మేము ఇక్కడ ఉన్నాం ఏంటి ఇది అసలు ఇక్కడ ఏం లేదు, చదవడం లేదు, ఏం లేదు, తినడం పండడం అంతేనా అని అనుకున్నాం. ఆ తర్వాత 6th లో మాకు లాక్డౌన్ పడ్డది. లాక్డౌన్ పడిన తర్వాత అసలు లాక్డౌన్ పడ్డప్పుడు అటే ఉండిపోదామని అనుకున్నా వరంగల్. కానీ మా అమ్మ ఏమన్నా అంటే ఇంకా ఇక్కడ ఉండు ఏం కాదు, ఈ 1 ఇయర్ అయితే అయిపోతుంది ఇక్కడ అని 1 ఇయర్ 1 ఇయర్ అని ఇక్కడే 10th class దాకా ఇక్కడే ఉంచి వెళ్ళిపోయింది మా అమ్మ.
ఇక్కడ మీ భావాల రూపంలో బయటికి రావాలి. వాస్తవంగా చాలా కష్టపడుతున్నాం ఆశ్రమ్ హై స్కూలు కురివిలో. అది స్టడీ పరంగా అయినా ఏ పరంగా అయినా. అకామిడేషన్ విషయంలో అయితే <clears throat> చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా ఎంత చక్కగా పిల్లలు ఎక్కడా కఠినం అనుకోకుండా మేము ఏం చెప్తే అది ఎంత చక్కగా పిల్లలు మా మాట విని మాకు మంచి పేరు, వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు, డిపార్ట్మెంట్కు మంచి పేరు తీసుకొస్తారని భావిస్తా ఉన్నాను. వారు నాకు మాట కూడా ఇస్తారు. ఈరోజు కంపల్సరిగా ప్రార్థన మన ఇచ్చేస్తాం, ప్రతిజ్ఞ చేస్తాం. ఆ ప్రతిజ్ఞలో కంపల్సరిగా 10/10 ఒక 10 నెంబర్స్, మిగతా వాళ్ళందరూ 9 దాటేటట్టుగా చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ధర్మ సార్ ఉన్నాడమ్మా నా రైట్ హ్యాండ్లో. రవి సార్ బయటికి పోయిండు, వస్తారు. ఓకే.
నెక్స్ట్ నెంబర్ రండి.
ఈరోజు ఆశ్రమ హై స్కూల్ గర్ల్స్ కురివియందు 9th class పిల్లలు 10th class పిల్లలకు వీడుకోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సెలవు దినమైనా మా అధ్యాపకులతో మాట్లాడి రేపు ఎల్లుండి ఏటూరు నాగారంలో సబ్జెక్ట్ వారీగా ఓరియంటేషన్ క్లాస్ ఉండటం వల్ల, మళ్ళీ 6వ తారీఖు నుంచి ప్రీ ఫైనల్ ఎగ్జామ్ ఉండటం వల్ల ఈరోజు హాలిడే అయినా మేమందరం కష్టపడి వరంగల్ నుంచి, ఖమ్మం నుంచి టీచర్స్ వచ్చి ఈ కార్యక్రమానికి ఇట్లా విజయవంతం చేస్తారని నేను కూడా ఊహించుకోలేదు. అందరూ ఏం చక్కగా చెప్పినట్టే అందరూ వచ్చారు, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. వారికి మా పిల్లల తరపున, నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ వీడ్కోలు సమావేశం అనేది ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. ప్రతి సంవత్సరం 9th class పిల్లలు, 10th class పిల్లలకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేస్తారు. ఈ వీడ్కోలు సమావేశంలో మీ మీ యొక్క అనుభవాలు తెలియజేయాలి. ఏం చేశాం, ఎలా